నమస్తే అండి
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
జయప్రద గారు. వివిధ రాశులలో పుట్టిన వారు ఆ రాశి ప్రభావం వల్ల వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ వ్యక్తిగత జీవితం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎట్లా ఉంటుంది, సో వీటన్నిటి వల్ల ఇబ్బందులు పడేవాళ్ళు ఎటువంటి పరిష్కార మార్గాలు సూచించాలనేది వరుసగా చెప్పుకుంటూ వచ్చాం. సో చివరి రాశి meena Rashi. మరి మీనరాశిలో ఉన్న వాళ్ళు అంటే మీనరాశిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
తప్పకుండా. meena Rashi అంటే అవి చాలా అందమైన రాశి. సో మీనరాశిలో ఉన్న వాళ్ళంటే చాలా మంచి వాళ్ళు అని అర్థం. ఎందుకంటే మీనరాశిలో పుట్టడం అంటే ఒక అదృష్టం అన్నాం. ఎందుకు అంటే అది చివరి రాశి అయినప్పటికీ కూడా వ్యయ స్థానాధిపతి రాశి అంటాం అది యాక్చువల్లీ. సో వ్యయ స్థానం అంటే ఏంటి, అన్ని విషయాల్లోని లాస్ట్ ఫైనల్గా మనకు కావాల్సిన విషయాలు ఫైనల్ అవి అయితే అక్కడితో మనం హ్యాపీ. సో అలాంటి విషయాలు వీళ్ళు ముందుంటారు. సో వీళ్ళు ఎప్పుడు కంఫర్ట్ జోన్స్ని కంఫర్ట్గా ఉండడానికి చాలామంది మీనరాశిలో పుట్టిన వాళ్ళు విద్యావంతులు, బాగా అంటే వేదాలు బాగా వల్లించి మాట్లాడి చదవగలరు, సంస్కారం బాగా ఉన్నవాళ్ళు. ఇంకా చెప్పాలంటే వీళ్ళు మాట్లాడుతూ ఉంటే అది ఒక సంగీతంలాగా ప్రతి విషయం వినాలనిపిస్తుంది.
ఓకే.
అంటే వాళ్ళు ఏ విషయం చెప్పినా సరే ఒక ఆకర్షణీయంగా ఆ మాటలో ఉంటుంది. సో చెప్పేది మంచిగా బాగా చెప్తున్నారే, బాగా వినొచ్చు అని అనే లక్షణం ఎక్కువగా ఈ meena Rashi వాళ్ళకి. తర్వాత సంస్కృతం బాగా వస్తుంది వీళ్ళకి. సో అందువల్ల ఏంటంటే దేవ భాష అనమాట అది. సో ఆ భాష రావడం వల్ల అనేది రావడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్క శ్లోకానికి అర్థాలు చెప్తూ ఉంటారు. సో అందుకని వీళ్ళ బాగా మంచి టీచర్స్ అనుకోవచ్చు. దీంట్లో మంచి పూజ పునస్కారం, భక్తి, శ్రద్ధ అన్నీ నేర్పించే ప తత్వం అన్నీ ఉంటాయన్నమాట. అంటే చాలామంది ఏంటంటే భక్తి ఉండొచ్చు ఉంటుంది, పూజ చేయగలుగుతారు. కానీ వీళ్ళు రెండింటిని ఒక సమాన భాగంలో పెట్టి చేయించగలరు. అంటే భక్తి ఉంటే సరిపోదు, దానికి ఒక ఆచారం ఉంది, ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతి ప్రకారంగా ఆ ఆచార ప్రకారం చేయాలి. సో వీళ్ళు గురువులు అంటే మొత్తం అందరినీ చక్కగా మార్చేయగలుగుతారు. ఈ విధంగా చేయండి, ఇలా చేయాలి, ఇలా చేయకూడదు, ఇది రైట్, ఇది లెఫ్ట్ అంటే ఒక తండ్రిలాగా అనమాట వాళ్ళకి.
ఓకే.
సో meena Rashi వాళ్ళు మనకి ఒక గురువులుగా ఉన్నారంటే ఇక మనకు తండ్రి ఉన్నట్టే. తండ్రి ఎక్కడైతే లెఫ్ట్ రైట్ చెప్తూ ఉంటారో, అన్ని విషయాలు నేర్పిస్తారో, తల్లి ఏ విషయాల్లో ఎక్కడ తినాలో చెప్తారో, ఒక తల్లిదండ్రులు ఇద్దరు కలిపితే meena Rashi వాళ్ళు అనమాట.
ఓ, చాలా మంచి రాశి.
చాలా మంచి వాళ్ళు, చాలా మంచి రాశి, మంచి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు. ఏ విషయమైనా తొందరగా వాళ్ళు అనాలిసిస్ చేయగలుగుతారు. ఒక విషయాన్ని ఇలా టక్కన అనాలిసిస్ చేసి చెప్పగలుగుతారు. అంటే ముందు చూపు బాగా ఉంటుంది వీళ్ళకి. ఏ విషయమైనా ఇది పని ఇది పనికి వస్తుంది, ఇది పనికిరాదు.
వాళ్ళకి అర్థమైపోతుంది సిచ్యువేషన్ బట్టి
సో అర్థమైపోతుంది, తెలిసిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒక దైవ స్మరణ చేస్తారు. అయితే కొంతమంది బాగా దైవారాధన చేస్తారు, కొంతమంది బాగా చారిటీ చేస్తుంటారు. వచ్చినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ చారిటీకి ఇచ్చేస్తుంటారు. దానివల్ల వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఆటోమేటిక్గా వాళ్ళకి ముందే మనిషిని చూడగానే ఒక స్కాన్ చేయడం, ఈ మనిషి ఇట్లా ఇటువంటి వాడు, మంచివాడు, చెడ్డవాడు అని చెప్పడం అన్నీ అలవాటు అన్నమాట వాళ్ళకి.
అంటే మంచి మనసున్న వాళ్ళు,
చాలా మంచి మనసు ఉన్న వాళ్ళు. సో మంచి మనసు ఉంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పగలుగుతాం ఏమైనా.
రైట్.
ఇప్పుడు మనం ప్రతిదీ పాజిటివ్గా తీసుకుంటేనే కదా నాన్న ఆ విషయం మనం వివరంగా చెప్పాలి. సో meena Rashi వాళ్ళకి ఏ విషయమైనా ముందు పాజిటివ్ తీసుకుంటారు వాళ్ళు, నెగిటివ్ తీసుకోరు. అది నెగిటివ్ సిచ్యువేషన్ అయినప్పటికీ కూడా ఫస్ట్ పాజిటివ్ ఎంచుకుంటారు. సో పాజిటివ్ ఎంచుకుని అది పాజిటివ్గా మార్చుకుంటారు. దీనివల్ల వీళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. meena Rashi వాళ్ళని మోసం చేసే వాళ్ళు ఈజీగా మోసం చేసేవచ్చు అనమాట.
అంటే వాళ్ళు నమ్ముతారు కదా, ప్రతి విషయాన్ని నమ్- నమ్మడం, సో దాన్ని పాజిటివ్ తీసుకోవడం. వీళ్ళు దెబ్బ తగిలినా వీళ్ళు ఏమనుకుంటారంటే భగవంతుడు మాకు ఒక గుణపాఠం నేర్పించాడు, నెక్స్ట్ టైం ఇలాంటి పాఠం చే- నేర్చుకోకుండా ఇంకొక పాఠం నేర్చుకుంటాంలేండి అని చెప్పి అంటారు తప్ప మేము మోసపోయామని చెప్పరు నోటితో వాళ్ళు.
ఉమ్. మరి ఇంత మంచి మనసు ఉంది కాబట్టి వాళ్ళ వ్యక్తిగత జీవితం ఎలా ఉండే అవకాశం ఉంది?
ఇదొక పాఠం మాకు అనేసి. చాలా బాగుంటుంది, వ్యక్తిగత జీవితం చాలా బాగుంటుంది. కానీ జనరల్గా ఎవరికైనా సరే ఏ విషయంలో అయినా వాళ్ళ జాతక ప్రకారంగా వాళ్ళకుండే అనుగ్రహాల ప్రకారం ఉంటుందన్న. సో meenarasi అనేది ఏమిటంటే దైవత్వం ఎక్కువగా ఇష్టపడతారు. చాలామంది ఏంటంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఫ్యామిలీలో అంటే వీళ్ళకి అనుకూలమైన భార్య రాదనుకోండి, ఇంకా వీళ్ళు జపం అనుష్ఠానం చేసుకుంటూ దూరంగా ఉండడానికి ఇష్టపడతారు. అనుకూలమైన భర్త రాలేదనుకోండి, సో వీళ్ళు వద్దని వద్దని చెప్పేసి వాళ్ళు విడిగా ఒంటరిగా ఉండ బతుకుతారు. చాలామంది ఒంటరిగా బతికే వాళ్ళు, ఒంటరిగా ఉండేవాళ్ళు కూడా meenarasi వాళ్ళే.
హుహుహు.
వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎప్పుడైతే వాళ్ళు నచ్చలే నచ్చలేదో, సరే నీకు నేను నచ్చలేదా, నీకు నేను నచ్చపోయినా నీ మొహమే నేను నీ నీ ఫేస్ ముందు నేను ఏ పనులు చేయను అని చెప్పేసి వాళ్ళు ఇంకా పక్కకు వచ్చేస్తారు.
ఓ
సో ఇలాంటి డివోర్స్ తీసుకునే లక్షణం ఎక్కువగా ఈ meenarasi వాళ్ళకే ఉంటుంది.
హుహుహు.
అందుకే పూర్వం అయితే కష్టం నష్టం ఒకసారి పెళ్ళి అయిన తర్వాత ఉంటారు. కానీ ఈ కాలం వాళ్ళ స్పీడ్ కదా కొంచెం. సో అందువల్ల అంటే ఇష్టం లేకపోతే వదిలేస్తారు. ఎందుకంటే నా ఆలోచన విధానం వేరు, వాళ్ళ ఆలోచన విధానం వేరు, అందువల్ల నాకు కలవట్లేదు, అందుకే నేను చేసుకోవట్లేదు, చేసుకోవాలని అనుకోవట్లేదు, వదిలేస్తారు.
వద్దు అనుకుంటారు.
సో చాలామంది పెళ్లి పెళ్లి దాకా వచ్చుకున్న పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటారు చాలామంది. సో అది కొన్ని ఈ meenarasiలో వాళ్ళే మొండిగా కాదు, వాళ్ళకి నచ్చలేనిది చెప్పేస్తారు అది.
కాస్త మొండిగా ఉంటారు అయితే.
సో మొండితనం ఏమి ఉండదు, చెప్ప చెప్తే వింటారు. కాకపోతే వాళ్ళ విషయం వివరంగా చెప్తారు. ఇది ప్రాబ్లం ఉంది కనుక నేను చేసుకోలేను, ఇవన్నీ జరుగుతాయి అంటే మనం నమ్ముతాం కదా. ప్రాక్టికల్గా వాళ్ళు ఏ విషయం అని చెప్పినా మీకు ముందు చెప్పాను కదా, meenarasi వాళ్ళంటే అమ్మా నాన్న ఎలా గైడ్ చేస్తారో అలా వాళ్ళు ఏ విషయమైనా వివరంగా ఇన్ అండ్ అవుట్ చెప్తారు. చేసుకుంటే ప్లస్ పాయింట్స్, చేసుకోకపోతే మైనస్ పాయింట్స్, ఏంటి చేసుకున్న ప్లస్ పాయింట్స్, చేసుకోకపోయినా మైనస్ పాయింట్స్, ప్రతి ఒక్క విషయాన్ని చెప్పేస్తుంటారు. ఒక ఇది మైనస్, ఇది ప్లస్, ఇది మైనస్, ఇది ప్లస్ అని. అప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళకి అనుకూలంగా మారుస్తాం కదా. సో అలాంటి లక్షణాలు ఈ meenarasi వాళ్ళకి.
ఓకే, మరి వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది?
చాలామందికి హెల్త్ చాలా సమస్యలు ఉంటాయి ఎక్కువ. ఈ meenarasi వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. ఎందుకు అంటే వీళ్ళు ప్రతిదీ రీజన్స్ అకాలంగా టైం అంటే వీళ్ళు జపం అనుష్ఠానం అయ్యే వరకు తినరు భోజనం. కొంతమంది అయితే పూజా పునస్కారం భక్తి ఎక్కువ ఉంది కనుక.
కాస్త భక్తి ఎక్కువ ఉంది కాబట్టి.
సో ఏ నాలుగింటికి ఐదింటికి పూజ అయితే అప్పుడు తింటారు. దానివల్ల హెల్త్ డిస్టర్బెన్స్ వస్తుంది కదా అది. ఇంకొంతమంది ఉన్నారు వాళ్ళకి భక్తి అనేది కాదు, ఏదో టైం ఎక్కడ పడితే ఏది పడితే ఆ ఫుడ్ తినేస్తారు. శుభ్రం శుచిగా ఉండాలి, అది డీసెంట్గా ఉండాలి అనుకోరు. సరే ఓకే తిన ఆకలికి తినాలి ఫుడ్, దానికోసం ఎందుకు ఆలోచించి తింటారు. దానివల్ల ఫుడ్ పాయిజన్ అవుతాయి వీళ్ళకి. శరీరంలో తొందరగా విష అంటే విషతత్వం అనేది తొందరగా వస్తుంది. ఎందుకు అంటే వీళ్ళకి ఆయిల్ ఫుడ్స్ పడవు.
ఓకే.
ఆయిల్ ఫుడ్స్ పడవు. ఆయిల్ ఫుడ్స్ పడకపోవడం వల్ల వీళ్ళు ఏదైనా ఆయిల్ ఫుడ్ ఎక్కువ తిన్నారంటే ఆటోమేటిక్గా వీళ్ళకి హెల్త్ డిస్టర్బెన్స్ చేస్తుంది. హెల్త్ ఎలాంటి సమస్య వస్తుందంటే కొంతమంది పింపుల్స్ బాగా రావడం ఫేస్ అంతా, కొంతమంది జెంట్స్ కూడా రావడం, కొంతమంది సన్నగా ఒక తోటకూర కాడలాగా అయిపోవడం, కొంతమంది లావుగా వాటర్ ఒంటి నిండా శరీరం వాటర్ వచ్చే అనే తత్వం రావడం, ఇవన్నీ కూడా meena rashi వాళ్ళకి.
సో మరి ఇన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి?
క్రమశిక్షణ అన్న ఫుడ్ విషయంలో వాళ్ళు జాగ్రత్త తీసుకోవడం, ఆయిల్ ఫుడ్స్ పడకు పడవు వీళ్ళకి, ఆయిల్ ఫుడ్స్ తినకుండా ఉండడం. తర్వాత వీళ్ళు అనుకున్నది వీళ్ళు చేయాలనుకుంది పది మందితో డిస్కస్ చేసి వీళ్ళు పాజిటివ్గా తీసుకోవడం కాకుండా దాంట్లో నన్ను ప్లస్ మైనస్ ఎలా అయితే ఎవరు చెప్తున్నారో అది వీళ్ళు ఆలోచించాలి. వీళ్ళందరికీ చెప్తారు ప్లస్లు మైనస్లు, కానీ వీళ్ళు ఆలోచించుకోవాలి కదా అది ఎంతవరకు నాకు పనిచేస్తుందని. అది వీళ్ళు ఆలో సొంతగా ఆలోచించుకోవడం వల్ల చేయడం వల్ల వీళ్ళు కలిసి వస్తుంది.
ఓకే జయప్రద గారు, సో చివరి రాశి అయిన meena rashi గలవారు ఎలా ఉండే అవకాశం ఉంటుంది, అలానే వాళ్ళు చేయాల్సిన పరిహారాలు ఏంటి వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.